బీహార్ ఎన్నికలలో ఎన్డీఏ ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించింది. 202 శాసనసభ స్థానాల్లో జయకేతనం ఎగరేసింది. దీంట్లో భారతీయ జనతా పార్టీ 89 శాసనసభ స్థానాల్లో గెలిస్తే, మరొక ప్రధాన భాగస్వామ్య పక్షమైనటువంటి జేడీయూ, నితీష్ కుమార్ సారథ్యంలోని జేడీయూ 85 స్థానాల్ని గెలిచింది. అయితే ఇప్పుడు బీహార్లో అత్యంత చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఏంటంటే, కోన్ బనేగా చీఫ్ మినిస్టర్ అనేటటువంటి ఒకటి వస్తుంది. బీహార్కి తదుపరి ముఖ్యమంత్రి ఎవరు అనేటటువంటిది వస్తుంది. 2020లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ముందుగానే నితీష్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రిగా ప్రకటించారు. కానీ ఈసారి ఆ విధంగా ప్రకటించలేదు. నితీష్ కుమార్ని 2020లో జేడీయూకి 43 శాసనసభ స్థానాలు, అంటే చాలా తక్కువ శాసనసభ స్థానాలు గెలిచిన, 74 శాసనసభ స్థానాలు గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి పదవి తీసుకోకుండా నితీష్ కుమార్కే ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. అయితే ఈసారి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ 89 శాసనసభ స్థానాల్ని సాధించింది. అయితే ఇక్కడ ఈసారి జరిగినటువంటి బీహార్ శాసనసభ ఎన్నికల్లో మహాగఠబంధన్ కూటమి తమ కూటమి తరపున తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించారు. కానీ ఎన్డీఏ కూటమి నుండి ఎవరిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించలేదు. అయితే ఇప్పటి వరకు నితీష్ కుమారే, గత 20 సంవత్సరాలుగా నితీష్ కుమారే ముఖ్యమంత్రిగా, బీహార్ ముఖ్యమంత్రిగా బాధ్యతల్లో ఉన్నారు. 9 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉన్నది కాబట్టి మహారాష్ట్ర ఫార్ములా, మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రిని చేసినటువంటి భారతీయ జనతా పార్టీ 2024 శాసనసభ ఎన్నికలలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి నేపథ్యంలో ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రిగా చేయకుండా దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిగా చేశారు. మరి బీహార్లో కూడా ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ 89 స్థానాలు, సెకండ్ లార్జెస్ట్ పార్టీగా జేడీయూ నితీష్ కుమార్ పార్టీ 85 స్థానాలు గెలిచినటువంటి నేపథ్యంలో నితీష్ కుమార్ని ముఖ్యమంత్రిగా చేస్తారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వాన్ని తీసుకుంటుందా? అప్పుడు నితీష్ కుమార్ వైఖరి ఎలా ఉంటుంది? అసలే పల్టీరామ్గా పేరున్నటువంటి నితీష్ కుమార్కి ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే ఎన్డీఏ కూటమిలో నితీష్ కుమార్ కొనసాగుతారా? ఒకవేళ నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమిలో కొనసాగకపోతే, నితీష్ కుమార్కి ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే, నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి నుండి తప్పుకుంటే జరిగేటటువంటి పరిణామాలు ఏంటి అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి నుండి గనక తప్పుకుంటే ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి స్థానాన్ని తీసుకోలేదు, అధికారాన్ని హస్తగతం చేసుకోలేదు, అధికారం గవర్నమెంట్ని ఫామ్ చేయలేదు. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి 89 శాసనసభ స్థానాలు, అలయన్స్ పార్ట్నర్స్ 3 పార్టీలు, అటు ఎల్జేపీకి ఉన్నటువంటి 19 శాసనసభ స్థానాలు, హెచ్ఏఎం పార్టీకి ఉన్నటువంటి 5 శాసనసభ స్థానాలు, ఆర్ఎల్ఎంకు ఉన్నటువంటి 4 శాసనసభ స్థానాలు, మొత్తం కలిపితే 117 అవుతుంది. బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 122 శాసనసభ స్థానాలు ఎవరి పక్షాన ఉంటే వాళ్లే ముఖ్యమంత్రి అవుతారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. అయితే భారతీయ జనతా పార్టీకి నితీష్ కుమార్ తప్పుకుంటే 117 శాసనసభ స్థానాలే ఉంటాయి కాబట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన కావాల్సినటువంటి సంఖ్యాబలం దొరకదు, లేదు. ఒకవేళ నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి నుండి తప్పుకొని నితీష్ కుమార్ ముఖ్యమంత్రి పదవిని చేపట్టాలన్నా, ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నా మహాగఠబంధన్ కూటమికి సంబంధించినటువంటి 35 మంది శాసనసభ్యులు మద్దతు ఇవ్వాలి. గతంలో ఈ ఫార్ములా జరిగింది కదా. గతంలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చినటువంటి నితీష్ కుమార్ మహాగఠబంధన్ కూటమితో జతకట్టి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్, ఉప ముఖ్యమంత్రిగా తేజస్వి యాదవ్ పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. ఇప్పుడు నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేసి 85 శాసనసభ స్థానాలతోటి, మహాగఠబంధన్ కూటమి 35 శాసనసభ స్థానాలు, అంతే మొత్తం 120 శాసనసభ స్థానాలు అవుతుంది. మెజార్టీ కావాల్సినటువంటి మరొక 2 శాసనసభ స్థానాలు, మరొక 2 శాసనసభ స్థానాలు ఎంఐఎం 5 శాసనసభ స్థానాల్లో గెలిచింది, బీఎస్పీ 1 శాసనసభ స్థానంలో గెలిచింది, 6 శాసనసభ స్థానాలు ఉన్నాయి. వీళ్ళు నితీష్ కుమార్కి మద్దతు ఇస్తే కంఫర్టబుల్ మెజార్టీ తోటి నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతారు 126 శాసనసభ స్థానాలతోటి. గతంలో కూడా 2020లో కూడా ఎన్డీఏ 125 శాసనసభ స్థానాలతోటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం. కాబట్టి నితీష్ కుమార్కి గనక ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే, నితీష్ కుమార్ ఎన్డీఏ నుండి బయటకు వస్తే నితీష్ కుమారే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి కావాల్సినటువంటి సంఖ్యాబలం ఉంటుంది. నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమి నుంచి తప్పుకుంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి సంఖ్యాబలం లేదు. కాబట్టి అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నప్పటికీ నితీష్ కుమార్నే ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి ఒక కంపల్షన్ బీహార్లో ఏర్పడింది. కాబట్టి విశ్లేషణలు ఎలా ఉన్నా, వార్తలు ఎలా ఉన్నా, ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎలా ఉన్నా, చివరికి భారతీయ జనతా పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయం బీహార్కి తదుపరి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్నే ఎంపిక చేస్తారు. అలా ఎంపిక చేయకపోతే ఎన్డీఏ కూటమి నితీష్ కుమార్ లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఏతావాత చివరికి జరిగేటటువంటి పరిణామం బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమారే మరొకసారి ప్రమాణ స్వీకారం చేస్తారు. పదోసారి కూడా నితీష్ కుమారే ప్రమాణ స్వీకారం చేస్తారు. మరొకసారి నితీష్ కుమార్ బీహార్కి ముఖ్యమంత్రి కాబోతున్నారనే విషయాన్ని గమనించాలి. భారతీయ జనతా పార్టీ తరపు నుండి సామ్రాట్ చౌదరి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం రేసులో ముందున్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 89 శాసనసభ స్థానాలు గెలిచినప్పటికీ కూడా సింగిల్గా నితీష్ కుమార్ మద్దతు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేరు. నితీష్ కుమార్ని కాదని మరొకరిని ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ బీహార్లో చేయలేనటువంటి పరిస్థితే. కాబట్టి అనివార్యమైనటువంటి పరిస్థితులలోనే ముఖ్యమంత్రిగా మరొకసారి నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తదుపరి బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమారే ఉంటారనేది సుస్పష్టం.